మిథున ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత సత్యమూర్తి మిథునతో మాట్లాడతాడు. నువ్వు చదువుకున్న మూర్ఖురాల్లాగా కనిపిస్తున్నావమ్మా, నా అంతటి నేనే చెప్తున్నాను నా కొడుకు ఒక రౌడీ అని. నువ్వు ఇంకా దీన్ని మంచి దారి అనుకొని ఎలా వచ్చావో నాకైతే అర్థం కావడం లేదు అని అయితే అంటూ ఉంటే, బండ్రాయిలో కూడా మంచినీళ్ళు ఉంటాయని అంటారు కదా మామయ్య గారు, అలాగే ఆయన కూడా మారతారన్న నమ్మకం నాకు ఉంది, ఆయన మంచివారన్నట్టు చెప్తుందనమాట. మిథున మాటలకు శారదమ్మ పొంగిపోతుంది, తన కొడుకును పొగుడుతూ ఉన్నారు కదా అందుకని. అయితే ప్రమోదినికి కూడా మిథున గురించి అర్థమవుతుందనమాట. మిథున చాలా మొండిగట్టము, పట్టుదల అమ్మాయి. పురుషోత్తంకి కానీ ఈ మన దేవాకి కానీ కోపం అవి ఉంటే ఈ అమ్మాయి తెలివితో వాళ్ళిద్దరినీ దెబ్బ కొడుతుంది, ఖచ్చితంగా దేవానైతే మార్చుకుంటుంది. నిజంగా అమ్మాయి ఇప్పుడు అదృష్టంతో ఇంటికి వచ్చినా కూడా ఒక అవకాశం తీసుకొని కానీ ఖచ్చితంగా ఈ ఇంట్లోనే ఉంటుంది, తన అనుకున్నది సాధిస్తుంది అన్నట్టు అయితే చెప్తూ ఉంటుంది అనమాట. మిథున చక్కగా చిన్న పిల్లలాగా బాల్తో ఆడుకుంటూ ఉంటుంది. ఈ సూర్యకాంత మిథునను చూసి కుళ్ళుకుంటూ ఉంటుంది. ఆవిడ గారు ఏమో ఆడుకుంటూ ఉంటే మన గారు మనమేమో ఇలా పనులు చేస్తూ ఉండాలా అని. ఇంతలో భాను వాళ్ళిద్దరిని చూసింది కదా, దేవాన్ని మిథునని బండిలో రావడము, ఇక గొడవ పెట్టుకోవడం కోసం వస్తుంది. అందులోనూ వాళ్ళ అమ్మ చెప్తుందనమాట, వాళ్ళిద్దరు కలిసిపోయారు, పైకి బలవంతంగా కట్టానని చెప్పినా కూడా దేవా మిథునని భార్యగా ఒప్పేసుకున్నాడు, పిచ్చిదానా ఇంకనైనా కళ్ళు తెరిచి నేను చెప్పిన వాడిని చేసుకో అన్నట్టు. అయితే ఒప్పుకోకుండా ఇంట్లోకి వచ్చి మిథునతో గొడవ పెట్టుకుంటూ ఉంటుంది. నీకేమన్నా చాదస్తమా ఇంకేమన్నానా, నువ్వే చూసావు కదా ఉదయం ఇద్దరు బండి మీద రావడం, అంటే మా ఆయన నన్ను ఇష్టపడి తీసుకొచ్చాడు కదా మా ఇంటి నుంచి, మరి ఎందుకు ఇలా గొడవ పెట్టుకుంటున్నావు అన్నట్టు మాట్లాడుతుంటే ఇంతలో దేవా పెద్ద పెద్దగా మిథున మిథున అరుచుకుంటూ వస్తూ ఉంటాడు. ఒక క్లాప్స్ కొట్టి ఇక్కడున్నానని చెప్తుందనమాట. మిథున ఇచ్చే షాకులకి ట్విస్టులకి అటు భానుకు కానీ దేవా కానీ ఇంట్లో వాళ్ళందరికీ పెద్ద షాక్లో ఉండిపోతారనమాట. మిథున నిజంగా తెలివిగల అమ్మాయి, అందమైన అమ్మాయి, దేవాకి తగ్గ భార్య అని అయితే నిరూపి.